Telangana Times News స్వాగతం. కొండపోచమ్మ రిజర్వాయర్లో ఈతకు వెళ్లి మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉండాలని, ఆదుకోవాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. ఈ ఘటనలో బన్సాల్పేట్ డివిజన్లోని చాచా నెహ్రూ నగర్కు చెందిన కిషన్ సుమలత దంపతుల కుమారుడు దినేష్ కూడా మృతి చెందాడు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆదివారం వారి నివాసానికి వెళ్లి దినేష్ పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తల్లిదండ్రులను పరామర్శించి తన ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలిపారు. ఒక్కగానొక కుమారుడు దినేష్ మృతదేహం వద్ద కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు అక్కడ ఉన్న వారిని ఎంతో కలిచివేసింది. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దినేష్ తండ్రికి వ్యక్తిగతంగా ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారుల జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవడం విచారకరమని పేర్కొన్నారు. గుడికి వెళ్ళొస్తానని చెప్పి ఇంట్లో నుండి బయటకు వెళ్లిన కొడుకు విగత జీవిగా రావడం ఆ తల్లిదండ్రులకు తీరని శోకమని అన్నారు. తమ పిల్లల భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో ఉన్న తల్లిదండ్రులకు విధి విషాదం మిగిలించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాల్సిన వారి ఇళ్లలో ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపిందని పేర్కొన్నారు. ఈ ఘటనలో మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు కూడా తన ప్రగాఢ సంతాపం, సానుభూతిని ప్రకటించారు. అంతా నిరుపేద కుటుంబాలని, వారికి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఎమ్మెల్యే వెంట స్థానిక కార్పొరేటర్ కుర్మా హేమలత లక్ష్మీపతి, లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షులు గువ్వన్ గుర్రం పవన్ కుమార్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు ఎల్ వెంకటేశన్ రాజు, నాయకులు ఏసూరి మహేష్, లక్ష్మీపతి, రమణ, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కొండపోచమ్మ సాగర్లో ఏదైతే స్టూడెంట్ పిల్లలు కొమురవెల్లి మల్లన్న కొండపోచమ్మ దేవాలయానికి వెళ్తామని చెప్పి ఇంటి నుంచి బయలుదేరి వారి యొక్క ఫాదర్ మదర్ వారి యొక్క నాయనమ్మ చెప్తున్నటువంటి వాళ్ళ బాధ చాలా హృదయ విదారకరమైనటువంటి బాధ. ఇప్పుడు వాళ్ళ ఫాదర్కి ఏంటంటే ఇక్కడ మార్నింగ్ ఎయిట్ థర్టీకి వాళ్ళ మదర్కు ఫాదర్కు నేను గుడికి వెళ్ళి వస్తా అని చెప్పి వెళ్ళినటువంటి పిల్లోడు నిన్న మార్నింగ్ ఎయిట్ థర్టీ ఒక ఏడు మంది స్టూడెంట్స్ కలిసి అక్కడికి వెళ్ళడం, సరే అది అనుకోకుండా మరి ఆ రిజర్వాయర్లో వాళ్ళు చనిపోయినటువంటి సంఘటన మనము సాయంత్రం టీవీలలో చూసినటువంటి సందర్భంలో ఒక మంచి భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు, చదువుకునే పిల్లలు, నెక్స్ట్ డిప్లొమా చేసేటువంటి దినేష్, అదేవిధంగా వాళ్ళ మిగిలిన నలుగురు మిత్రులు మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. బట్ ఒకటి పండుగ, సంక్రాంతి పండుగ పూట ఆ కుటుంబంలో ఒక విషాదమైనటువంటి సంఘటన. వారి ఒక ఫాదర్ వీరు, వీరి మదరు చాలా బాధ, ఆమె ఎట్లా ఏడుస్తున్నది వాళ్ళ నాయనమ్మ, ఆమె నా కళ్ళ ముంగటనే ఇంత చిన్న పిల్లోడు నా కళ్ళ ముంగట పోగొట్టుకోవడం ఏందని చెప్పి, సరే అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నటువంటి సందర్భం. ఏది ఏమైనప్పటికీ విధిని మనం ఏం చేయలేం కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారికి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఆర్థికంగా ఆదుకోండి. ఎందుకంటే పేద వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబం, దినేష్తో పాటు ఆ మిగిలిన నలుగురు కుటుంబాలను కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు కనీసం ప్రభుత్వం భరోసా కల్పించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనిషిని అయితే తీసుకురాలేదు, కనీసం వాళ్ళకు ఆ ధైర్యాన్ని మనం ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, వెంటనే ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు పండుగ పూట ఇటువంటి సంఘటన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలు, వారి ఫాదరు మరి ఆటో డ్రైవర్గా ఉండడమే కాకుండా అక్కడ ఎంత కష్టం నష్టం అయినా కానీ ఇద్దరు పిల్లలు అంటే దినేష్ కానీ దినేష్ సిస్టర్ని మరి బాగా చదివించాలన్నటువంటి బాధతోని తను కష్టపడి మరి ఆ పిల్లల్ని చదివి చదివిస్తున్నటువంటి సందర్భం. బట్ మరి ఈరోజు జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి, సంతాపాన్ని తెలియజేస్తూ తప్పకుండా ప్రభుత్వం వారిని ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.